ఇప్పుడు ఏపీలో ఇంటర్ ఎగ్జామ్స్ అనేవి రద్దు చేయడం విద్యార్థులకి లాభమా నష్టమా అనేది ప్రతి ఒక్కరికి డౌట్ ఉంది. ఈ వీడియోలో ఎవరికి బెనిఫిట్ ఎవరికి లాస్ అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇది ముఖ్యంగా పేరెంట్స్కి అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఫస్ట్ క్వశ్చన్, ఇంటర్ ఎగ్జామ్స్ ఎందుకు రద్దు చేస్తున్నారని ఫస్ట్ తెలుసుకోవాలి. నిజం చెప్పాలంటే మన తెలుగు రాష్ట్రాలు తప్ప మిగిలిన ఏ స్టేట్కు కూడా ఫస్ట్ ఇయర్ ఇంటర్ ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేయట్లేదు. మన పక్కనున్న తమిళనాడు కావచ్చు, కర్ణాటక, మిగిలిన ఏ స్టేట్ కూడా కండక్ట్ చేయట్లేదు. సెకండ్ ఇయర్లోనే ఎగ్జామ్ కండక్ట్ చేస్తాయి. ఫస్ట్ ఇయర్ రద్దు చేయడం వల్ల ఎవరికి లాసు ఎవరికి మంచిది అంటే, ఫస్ట్ నేను విద్యార్థులకైతే స్టూడెంట్స్కి చాలా మంచిది. ఎందుకంటే ఇంటర్ అయిపోయి టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్లోకి వస్తారు. ఇంటర్లోకి వస్తున్నారంటే వాళ్ళు మంచి టీనేజ్లో ఉంటారు, థింకింగ్ పవర్ చాలా బాగుంటుంది. బట్ మనం ఏం చేస్తున్నాము, థింకింగ్ పవర్ ఉన్నా కూడా బట్టి కొట్టే పద్ధతిలోనే పిల్లల్ని ఏదో ఒక కాలేజ్లో పడేసి మీకు ఇంత ర్యాంకు రావాలని ర్యాంకుల చుట్టూ అయితే పరుగులు తీయడం జరుగుతుంది. దానివల్ల పిల్లలకి చాలా వరకు మెంటల్ టెన్షన్స్ అయితే ఉన్నాయి. ఇలా మెంటల్ టెన్షన్స్ అనేవి ఫస్ట్ తగ్గుతాయి. ఇంకొకటి థింకింగ్ పవర్ అనేది యాడ్ అవుతుంది. ఇలా రద్దు చే ఇంటర్ ఫస్ట్ ఇయర్ అనేది ఖచ్చితంగా రద్దు చేయడం వల్ల బెనిఫిటే అవుతుంది తప్ప ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. First question. ఇంకా సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి సిలబస్లో చేంజ్ చేస్తా అన్నారు. ఈ పాయింట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందని చెప్తాను. ఎందుకంటే సిలబస్ చేంజ్ చేస్తేనే పిల్లల్లో క్రియేటివ్ థింకింగ్ అనేది పెరుగుతుంది. నిజం చెప్పాలంటే మనకి ఎప్పటి నుంచి ఉన్న సిలబస్నే చదవడం వల్ల బట్టి కొట్టేస్తున్నాం. అక్కడున్న సిలబస్ని చదివేస్తున్నాం తప్ప దాన్ని మీనింగ్ఫుల్గా ఎవరు అర్థం చేసుకోవట్లేదు, దాన్ని చదవడం లేదు. దానివల్ల వాళ్ళు ఇంటర్ అయిపోయిన తర్వాత మీరు ఎవరైనా క్వశ్చన్ చేస్తే దానికి ఎలాంటి ఆన్సర్ చెప్పలేరు. ఇంటర్ అయిపోయిన తర్వాత ఇంటర్లో మంచి ర్యాంక్ రావచ్చు, బట్ బీటెక్ వేరే కోర్సులోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు చదివి ఎవరన్నా చదివిస్తేనే చదివేటట్టుగా అలవాటు పడిపోతున్నారు తప్ప వాళ్ళు ఓన్గా ఏది చదవాలి, ఎంతవరకు చదవాలి అనేది పాయింట్ ఒకటి తెలియడం లేదు. దీనివల్ల పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. సిలబస్ మార్చడం వల్ల విద్యార్థులకి చాలా యూజ్. ఇది ఒక second question. Third question, N C E R T సిలబస్ని ఇంక్లూడ్ చేయడం ఇది చాలా చాలా మంచిది. ఎందుకంటే ఎందుకు మంచిదో నేను ఈ వీడియోలో చెప్తాను మీకు. ఇప్పుడు మనం మన ఇండియాలో హయ్యెస్ట్ చాలా రెస్పెక్టబుల్ పొజిషన్స్ ఉన్న జాబ్స్ ఏమంటే మనందరం యూపీఎస్సీ ఎగ్జామ్స్ అని చాలా స్టేట్ లెవెల్లో ఉన్నవి, అలాగే సెంట్రల్ లెవెల్లో కొన్ని చాలా మంచి పోస్టులు అయితే ఉన్నాయి. ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఖచ్చితంగా ఎన్సీఈఆర్టీ బుక్స్నే మనం చదవాలి. బట్ ఎప్పుడు చదువుతున్నాము? ఈవెన్ మన ఇంటర్ అయిపోతుంది, డిగ్రీ అయిపోతుంది. డిగ్రీ అయిపోయిన తర్వాత మనం ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్లోకి వెళ్ళాలి అన్నప్పుడు అప్పుడు జీరో లెవెల్ నుంచి మనం ఎన్సీఈఆర్టీ బుక్స్ చదువుతున్నాం. దానివల్ల ఇప్పుడు నార్త్ సైడ్ కావచ్చు, అయితే ఎన్సీఈఆర్టీ బుక్స్ ఆల్రెడీ కొంచెం టచ్ ఉన్న వాళ్ళు ఒక వన్ ఇయర్ ఆర్ టూ ఇయర్స్లో కొట్టేస్తారు ఏదన్నా యూపీఎస్సీ ఎగ్జామ్స్ కావచ్చు. బట్ మనము దాన్ని అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది, దాన్ని అర్థం చేసుకుని దాన్ని ప్రాక్టీస్ చేసుకోవడానికి లాట్స్ ఆఫ్ టైం అన్నమాట. దానివల్ల మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కొంచెం వెనకబడిపోతున్నాం. ఇలా ఎన్సీఈఆర్టీ సిలబస్ పెట్టడం వల్ల కొంచెం ఇక్కడి నుంచి అంటే ఇంటర్ లెవెల్లోంచి మంచి ఫౌండేషన్ ఏర్పడుతుంది. కాబట్టి వన్స్ ఎవరైతే ఇంటర్ తర్వాత కాంపిటేటివ్ సైడ్కి వెళ్ళాలి, అడ్మిషన్స్ అడ్మినిస్ట్రేటివ్ సైడ్కి వెళ్ళాలి అనుకుంటారో వాళ్ళకి మంచి ఫౌండేషన్ ఉంటుంది. కాబట్టి తొందరగా వాళ్ళు సర్వీస్లో సెలెక్ట్ అవ్వడానికి ఈ ఎన్సీఈఆర్టీ సిలబస్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఫోర్త్ క్వశ్చన్, ఎయిటీ మార్క్స్కి థియరీ ఉంటుంది, ఒక ట్వంటీ మార్క్స్కి మనకి ప్రాక్టికల్ లైక్ ప్రాజెక్ట్ వర్క్స్ ఉంటాయని చెప్పారు. ఇది కూడా చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడున్న పిల్లలందరినీ బుక్స్ పెట్టి ఇరవై నాలుగు గంటలు చదివిచ్చేస్తున్నాం. దాంట్లో ఎంతవరకు చదవాలి, ఏం చదవాలి, అది మనం చదివిన దాన్ని మన రియల్ లైఫ్లో ఎంతవరకు యూస్ చేసుకోవాలనేది ఎవ్వరూ చేయట్లేదు. ఎప్పుడైతే మనం ప్రాజెక్ట్ వర్క్స్ చేస్తామో ఓన్గా సోర్స్ని వెతుక్కుంటాం, ఏది కావాలి ప్రాజెక్ట్ వర్క్కి, ఎంత కావాలి, అలాగే వేరే వాళ్ళతో కన్నా నా ప్రాజెక్ట్ వర్క్ బెస్ట్గా చేయాలంటే తను ఎంత క్రియేటివిటీగా ఆలోచించి ఆ ప్రాజెక్ట్ వర్క్ని క్లియర్గా చేయాలంటే కొంచెం క్రియేటివ్ థింకింగ్ అనేది చాలా వరకు డెవలప్ అవుతుంది. సో ఇది కూడా మంచిదే, ప్రాజెక్ట్ ట్వంటీ మార్క్స్ అనేది కూడా మంచిది. ఇంకా మనకి నెక్స్ట్ క్వశ్చన్, మనకి సిలబస్ అనేది తెలుగు అండ్ ఇంగ్లీష్లో ఉంటుందన్నారు. ఇది కూడా ఇంకా చాలా మంచిదండి. నిజం చెప్పాలంటే మన తెలుగు రాష్ట్రాల్లో తెలుగు మదర్ తెలుగు మాట్లాడతారు, పిల్లలు ఫాదరు తెలుగు మాట్లాడతారు. బట్ పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదివిన తర్వాత తెలుగును అసలు రాయలేరు, చదవలేరు, అంత దారుణంగా ఉంటున్నారు పిల్లలు. కాబట్టి తెలుగు ఇంగ్లీష్ రెండు డ్యూయల్ లాంగ్వేజ్ ఉండడం వల్ల మనకి తెలుగు ఓ పక్కన నేర్చుకుంటూ ఉంటారు, అది మదర్ టంగ్ కాబట్టి. ఇంగ్లీష్ మనకి ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ కాబట్టి ఖచ్చితంగా అది నేర్చుకుంటూ ఉంటారు. నిజం చెప్పాలంటే మన పక్కనున్న తమిళనాడు కావచ్చు, కర్ణాటక, ఒరిస్సా, ఈవెన్ ఒరిస్సాలో కూడా మదర్ లాంగ్వేజ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒరియాలో చదువుతారు, తమిళ్ ఖచ్చితంగా. ఇంకా తమిళనాడులో హిందీని అసలు ఒప్పుకోరు, నేషనల్ లాంగ్వేజ్గా ఒప్పుకోరు. వాళ్ళే నేషనల్ లాంగ్వేజ్ తమిళే ఉండాలని ఇప్పటికీ స్కూల్లో మీరు అబ్జర్వ్ చేస్తే తమిళనాడులో స్కూల్లో మనకి హిందీ అనేది ఉండదు. ఇది ఒక క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి మనకి ఫస్ట్ లాంగ్వేజ్ కింద ఇంగ్లీష్ పెడతామని చెప్పారు. సెకండ్ లాంగ్వేజ్ కింద ఇరవై మూడు లాంగ్వేజెస్ అనేది మేము ఇస్తున్నాము. దాంట్లో స్టూడెంట్కి ఇంట్రెస్ట్, స్టూడెంట్ సాంస్క్రిట్ నేర్చుకోవాలనుకుంటే సాంస్క్రిట్ తీసుకోవచ్చు, లేకపోతే తెలుగు తెలుగు నేర్చుకోవాలంటే తెలుగు తీసుకోవచ్చు, లేదు ఇంకా వేరే సబ్జెక్ట్స్ కూడా తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చు. ఈ పాయింట్ కూడా చాలా మంచిదనే చెప్తాను.
ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి ఈ ఎన్సీఈఆర్టీ బుక్స్ సిలబస్ చేంజ్ చేయడం వల్ల మనకి మ్యాథ్స్లోను అలాగే కెమిస్ట్రీలోను ఇప్పుడున్న సిలబస్ కన్నా కొంచెం సిలబస్ అనేది తగ్గే ఛాన్సెస్ ఉంది. అంటే పిల్లలకి బడ్ బర్డెన్ కొంచెం తగ్గుతుంది. కాబట్టి ఇది కూడా ఇప్పుడు పెట్టిన పాలసీ కూడా మంచి పద్ధతే. ఇంకొకటి ఏం చెప్పారు మనకి, ఎంబైపీసీ నీట్ ఎగ్జామ్ ఎంబైపీసీ కోర్స్ని ఎక్కువగా డిమాండ్ ఉందని చెప్పేసి మనం కృతికా మేడం గారు చెప్పారు. ఇది నిజమేనండి, ఎంబైపీసీ కోర్స్ ఎక్కువ డిమాండ్ ఉంది. ఎందుకంటే ఒక పక్కన నీట్ ఎగ్జామ్ రాసుకోవచ్చు, అలాగే జేఈ ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఈ మనకి జేఈ ఎగ్జామ్ రాసుకోవడం వల్ల మనకి ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజెస్కి అలాగే ఈజీగా మనం ఈ ఎగ్జామ్ రాస్తే ఏ ఇంజనీరింగ్ కాలేజ్ కన్నా మంచి దీంట్లో మంచి ర్యాంక్ వస్తే ఈజీగా అక్కడికి వెళ్ళి చదువుకోవడానికి ఉంటుంది. ఇది ఇది పెట్టడం వల్ల ఏంటంటే చాలామంది మన స్టేట్ సిలబస్ వల్ల ఇక్కడ రాస్తారు, తర్వాత మళ్ళీ జేఈ రాయాలంటే దానికోసం ప్రత్యేకంగా కోచింగ్ తీసుకుంటున్నారు. అలాంటిది లేకుండా మనకి ఇంటర్ లెవెల్లోంచి ఇలా పెట్టడం వల్ల కూడా స్టూడెంట్స్కి కొంచెం బర్డెన్ తగ్గుతుంది, ఫస్ట్ నుంచి ఫౌండేషన్ బాగుంటుంది. ఇదేనండి ఇలాగా ఈ కా ఇలాగా మనకి ఇంటర్ ఎగ్జామ్స్ క్యాన్సిల్ చేయడం అనేది చాలా వరకు మంచిదే. అందరూ అనుకుంటారు ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ రాయకపోతే పిల్లలు ఏం చదవలేరు వాళ్ళు అనుకుంటారు, కానీ వాళ్ళకి మెంటల్ టెన్షన్ అనేది తగ్గుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, మీరు జనవరి ఇరవై ఆరు లోపు మనకి దీని మీద మీ ఒపీనియన్ చెప్పమని చెప్పేసి కూడా అడిగారు. మీకు ఏమన్నా ఒపీనియన్స్ ఉంటే కనుక ఇలా రద్దు చేయడం వల్ల ఖచ్చితంగా మీ ఒపీనియన్ కూడా షేర్ చేయండి. Thank you so much.